మమ్మను మిక్కిలిగా ప్రేమిస్తున్నటువంటి మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనములు, నీకు స్తోత్రములు తండ్రి. ఈ రాత్రి వేళ నీ సన్నిధిలో ప్రార్థించడానికి మీరు మాకు ఇచ్చిన గొప్ప తరుణాన్ని బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం. పగలంతయు మీరు మమ్మల్ని కాపాడిన విధానాన్ని బట్టి వందనములు. మా రాకపోకలందు తోడుగా ఉన్నారు. మా ప్రతి పనిలో కూడా మీరు తోడుగా ఉన్నారు. మమ్మల్ని జయప్రదంగా మా పనులు ముగించుకొని ఇంట్లోకి చేరుకోవడానికి మీరు ఇచ్చిన కృపను బట్టి వందనములు తండ్రి. ప్రభా, ఇంట్లో తండ్రి మేము అందరం కలిసి సంతోషంగా గడపడానికి ఇచ్చిన కృపను బట్టి కూడా నీకు వందనం చెల్లించుకుంటున్నాం ప్రభా. వారంలో ఈ చివరి దినాన ప్రభా మేము ఎంతో సంతోషంగా నాయన రేపటి దినం కొరకు ఎదురు చూస్తున్నాం ప్రభా. అవును తండ్రి, అది ఒక గొప్ప అద్భుతమైన సంతోషకరమైన సమయం. మేము నీ సన్నిధిలో సమూహంగా కూడి నిన్ను ఆరాధిస్తాము కాబట్టి నీకు వందనాలు చెల్లించుకుంటున్నాము ప్రభా. ఈ దినం నువ్వు చేసిన ప్రతి మేలుని బట్టి కూడా నీకు వందనములు మా ప్రభా తండ్రి. ఈ దినం మీరు ఇచ్చినటువంటి మంచి వాక్యంని బట్టి నీకు స్తోత్రములునైనా. కీర్తనల గ్రంథము ఇరవై ఆరవ కీర్తన, దావీదు రాసినటువంటి కీర్తనలో మొదటి రెండు వచనములు. ప్రభా యెహోవా, నేను యథార్థవంతుడనై ప్రవర్తించుచున్నాను, నాకు తీర్పు తీర్చుము, ఏమీ సందేహపడకుండా యెహోవా యందు నేను నమ్మిక ఉంచి ఉన్నాను. యెహోవా నన్ను పరిశీలించుము, నన్ను పరీక్షించుము, నా అంతరింద్రియములను నా హృదయమును పరిశోధించుము. ఈ మాటలు దావీదు భక్తుడు చెప్తున్నటువంటి మాటలు ఎంతో అద్భుతమైనటువంటి మాటలుగా ఉన్నాయి ప్రభా. అవును తండ్రి, అతడు నీ సన్నిధిలో యథార్థవంతుడుగా ఉండాలని కోరుకుంటున్నాడు. అదేవిధంగా మేము కూడా ఆ విధమైనటువంటి యథార్థతను కలిగి ఉండడానికి సహాయం చేయండి మా తండ్రి. మా ప్రవర్తన అంతయు నీ ఎదుట యథార్థంగా ఉండాలి. అందుకే తండ్రి ఎంతో ధైర్యంగా దావీదు నాకు తీర్పు తీర్చుము అని అడుగుతున్నాడు ప్రభా. మేము కూడా నిన్ను అడుగుతున్నాం ప్రభా. ఈ దినం నాయన మేము మా మేము చేసినటువంటి ప్రతి పనిలో తండ్రి మేము ఏదైనా నీకు వ్యతిరేకంగా ఉన్నామేమో తండ్రి, ఆ విషయంలోనైనా మీరు మమ్మల్ని పరిశీలించండి, పరిశోధించండి, పరీక్షించండి నాయన. మా అంతరింద్రియములను మా హృదయములను పరిశోధించుము మా తండ్రి ప్రభా. మేము నీకు విరోధంగా చేసిన ప్రతి తప్పిదాన్ని కూడా యేసు నామములో క్షమించమని వేడుకొంచున్నాం తండ్రి. తండ్రి, మేము నీ పట్ల ఎలాంటి సందేహం లేకుండా నీ యందు మేము నమ్మిక ఉంచి ఉన్నాం తండ్రి. అందుని బట్టి నీకు వందనం చెల్లించుకుంటున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మరి దావీదు జీవితంలో నాయన అతడు మరి ఎట్లాంటి జీవితం జీవించాడో మీకు తెలుసును తండ్రి. అతడు ఎంత చక్కగా తండ్రి నీ యందు భయభక్తులు కలిగి నీ పైన ఆధారపడి జీవించాడు మా ప్రభా తండ్రి. అతను పూర్తిగా నీ పైన మాత్రమే ఆధారపడ్డాడు తండ్రి. నీ చిత్తానుసారుడు అని పేరు పొందుకున్నాడు నాయన. నీకు వందనం చెల్లించుకుంటున్నాం ప్రభా. మా తండ్రి దేవ, తను తప్పిదం చేసినప్పటికీ కూడా వెంటనే తండ్రి దావీదు తన నీ సన్నిధిలో తన పాపములు ఒప్పుకొని క్షమాపణ పొందుకున్నటువంటి ఆ గొప్ప వ్యక్తిత్వాన్ని బట్టి మేము నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం. అదేవిధంగా మేము కూడా నాయన మా జీవితాలలో ఎలాంటి తప్పిదం మేము చేసినప్పటికీ వెంటనే నాయన నీ సన్నిధిలో ఒప్పుకొని మేము క్షమాపణ పొందుకోవడానికి సహాయం చేయండి. అవును ప్రభా, అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు అని మీరు చెప్తున్నారు. మేము ఎప్పుడు కూడా అతిక్రమములను దాచిపెట్టకూడదు తండ్రి. మేము క్షమాపణ పొందుకుంటే మేము ధన్యులము. అలాంటి వాక్యం కూడా వ్రాయబడింది. దేవా మా ప్రభా, నీకు వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాం. ఆ జీవితాలలో మా హృదయాలను మీరు పరిశీలించండి, పరిశోధించండి ప్రభా. నాయన మేము ఎల్లప్పుడూ కూడా నీ ఎదుట యథార్థవంతులుగా ఉండడానికి సహాయం చేయండి. మేము యథార్థవంతులుగా ఉంటేనే నీ సన్నిధిలో నిలబడగలుగుతాం, లేకపోతే లేదు. మా ప్రభా, మేము అలాంటి హృదయాన్ని మేము కలిగి ఉండడానికి సహాయం చేయండి. ఏమీ సందేహపడకుండా నిన్ను నీ యందు నమ్మిక ఉంచడానికి సహాయం చేయమని వేడుకొంచున్నాం ప్రభా. మా తండ్రి, దినమంతా మాకు తోడైండి మమ్మల్ని నడిపించిన విధానాన్ని బట్టి నీకు వందనం చెల్లించుకుంటున్నాము తండ్రి. దేవా, మాలో మా యొక్క మాటల ద్వారా, తలంపుల ద్వారా, క్రియల ద్వారా ఎవరికైనా మేము ద్రోహం చేసినట్లు ఉన్నట్లయితే ప్రభానైనా మేము ఎవరినైనా కష్టపెట్టి ఉన్నట్లయితే దయచేసి మమ్మల్ని క్షమించుము. మేము కూడా నైనా మమ్మల్ని మేము పరిశీలించుకుంటున్నాము, పరిశీలించుకుంటున్నాము, మా హృదయాలను పరిశీలించుకుంటున్నాము. మా ప్రభా, మా తప్పిదాలను తండ్రి మేము ఒప్పుకుంటున్నాం తండ్రి. మేము ఇతరులతో కూడా మేము ఆ విషయాలను ఒప్పుకుంటాం ప్రభా. తండ్రి, మేము క్షమాపణ పొందుకుంటాము. దేవా, ఇతరుల అపరాధములను మేము క్షమిస్తేనే మీరు మా అపరాధములను క్షమిస్తారు కనుక ప్రభా మేము మా అపరాధములను నాయన మేము నీ సన్నిధిలో ఒప్పుకుంటున్నాము. దేవా, నీకు స్తోత్రములు. మా తండ్రి, ఎవరితో కూడా మాకు ఎలాంటి భేదాభిప్రాయం లేకుండా ఉండడానికి సహాయం చేయండి తండ్రి. మేము నీ సన్నిధికి వచ్చినప్పుడు ప్రభా మా హృదయాలలో ఎలాంటి కల్మషం ఉండకూడదు, ఎలాంటి ఇబ్బంది ఉండకూడదు, ఎలాంటి పగ ప్రతీకారాలు ఉండకూడదు నాయన తండ్రి. రాత్రి నిద్రిస్తున్నప్పుడు కూడా మేము అవన్నీ కూడా పక్కన పెట్టి తండ్రి, కోపం అనేది ప్రభా సూర్యాస్తమయం వరకే, ఆ తర్వాత అది ఉండకూడదు నాయన. మీరు వాక్యంలో సెలవిచ్చి ఉన్నారు మా తండ్రి ప్రభా. అలాంటి భావాలు మేము పెట్టుకోకుండా మమ్మల్ని కాపాడండి. ప్రశాంతమైన మనసు మాకు దయచేయండి. మేము ఇంట్లో కుటుంబ సభ్యులతో సంతోషంగా గడపగలిగే కృపను దయచేయండి. మేము ఎల్లప్పుడూ కూడా ఇలాంటి పగ, ప్రతీకారము, కక్ష, ద్వేషం ఇలాంటివన్నీ ఏమీ లేకుండా ప్రశాంతమైన మరి పరిశుద్ధమైన మనసుతో మేము మా ఇంట్లో గడపడానికి సహాయం చేయమని వేడుకుంటున్నాం. ఇంట్లో తండ్రి మాకు కుటుంబ సభ్యుల మధ్య మాకున్నటువంటి ప్రేమ అనురాగాలను బట్టి నీకు వందనాలు ప్రభా. మా ఇంట్లో ఉన్నటువంటి మంచి పరిస్థితులను బట్టి నీకు వందనాలు. ఏ ఇంట్లో అయినా తండ్రి ఎలాంటి వ్యతిరేక భావాలున్నా, ఎలాంటి భేదభావాలున్నా, ఎలాంటి మనస్పర్ధలున్నా వాటిని అన్నింటినీ తొలగించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ప్రతి కుటుంబంలో మీరు మీరు మరి హెడ్ ఆఫ్ the హౌస్గా ఉండాలి మా తండ్రి, మీరు కేంద్ర బిందువుగా ఉండాలి, పునాదిగా ఉండాలి. అందుని బట్టి తండ్రి మేము నిన్ను బ్రతిమాలు అడుగుతుంటున్నాం. ప్రతి కుటుంబానికి మీరే సెంటర్ ఉండగా సెంటర్గా ఉండడానికి సహాయం చేయండి ప్రభా. ప్రతి కుటుంబంలో శాంతి సమాధానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభా, ప్రతి కుటుంబం కూడా కలిసి మెలిసి ఉండడానికి సహాయం చేయండి మా తండ్రి దేవా. ఎలాంటి అభిప్రాయ భేదాలు లేకుండా ప్రతి ఒక్కరు కూడా సంతోషంగా జీవించడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. నిన్ను ఆరాధించే కుటుంబంగా, ఇంట్లో ప్రార్థనలు జరిగే కుటుంబంగా ఉండడానికి కృప చూపించండి. నీ యొక్క వాక్యము ధ్యానము చేయడం ప్రభా, మరి అన్ని విధాలా కూడా నైనా నీ బిడ్డలుగా వారు జీవించాలి తండ్రి. నీకు వందనాలు ప్రభా. నైనా ఈ రాత్రి తండ్రి ఎవరైతే మరి ఆకస్మికమైన ప్రమాదములకు గురయ్యారో అలాంటి వారిని తండ్రి మీరు దయచేసి కాపాడి క్షేమంగా నడిపించండి. వారికి ఉన్నటువంటి ఆ సమస్యనంతటిని కూడా తొలగించి త్వరగా కోలుకోవడానికి సహాయం చేయండి. ఆకస్మిక అనారోగ్యానికి గురైన వారు, హార్ట్ అటాక్స్ గురైనటువంటి వారు ప్రభా, మరి కొంతమంది తండ్రి పారాలిటిక్ స్ట్రోక్ గురైన వారు, బ్రెయిన్ స్ట్రోక్ గురైన వారు ఉన్నట్లయితేనైనా అలాంటి వాళ్ళందరినీ కూడా మీరు దయ ఉంచి కాపాడి స్వస్థపరచమని వేడుకొంచున్నాం ప్రభా. త్వరగానైనా ఇమీడియట్గా వారికి ట్రీట్మెంట్ లభించినట్లుగా కృప చూపించండి. వారిని హాస్పిటల్కు తీసుకుపోయిన ప్రతి ఒక్కరిని కూడా దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ రాత్రి ఎంతమంది అయితేనైనా నిరాశకు గురైన స్థితిలో ఉన్నారేమో అలాంటి వారిని ప్రభా మీరు కనికరించి లేవనెత్తండి. వారికి ఉన్నటువంటి సమస్యలను తీసివేయండి. ఎవరైనా తండ్రి లాస్కు గురై ఉన్నట్లయితే నైనా, నష్టాలకు గురై ఉన్నట్లయితే అలాంటి వారిని కాపాడు తండ్రి, లేవనెత్తండి. కృంగిపోకుండా వాళ్ళను కాపాడు తండ్రి. వారికి సరైన మార్గంను చూపి మరి తిరిగి పునరుద్ధరించబడడానికి సహాయం చేయమని వేడుకొంచున్నాం తండ్రి. ప్రభా, నిరుద్యోగులకు ఉద్యోగంలో దయచేయండి తండ్రి. నిరాశలో ఉన్నటువంటి వారిని లేవనెత్తండి. అప్పుల సమస్యతో, ఆర్థిక ఇబ్బందులతో ఉన్న ప్రతి ఒక్కరిని లేవనెత్తి వారికి తగిన సహాయం అనుగ్రహించండి. మంచి మార్గములను వారికి చూపించమని ప్రార్థిస్తున్నాం ప్రభా తండ్రి. ఈ దినంనైనా ఎంతమందికి అయితే వివాహాలు కుదిరాయో వాళ్ళని బట్టి నీకు వందనాలు ప్రభా. మరి వివాహ ప్రయత్నములు సఫలం కానట్లయితేనైనా మరి నిరాశకు ఎవరు కూడా గురి కాకుండా కాపాడండి తండ్రి. వారి జీవితాలలోనైనా మీరు తగిన కాలంలో తగిన విధమైనటువంటి సాటి అయిన సహాయంను వారికి అనుగ్రహిస్తారని తను మేము నమ్ముతున్నాం ప్రభా. ప్రతిదానికి సమయం కలదని మేము నమ్ముతున్నాము. ఆ సమయం ప్రకారం నైనా ప్రతి ఒక్కరి జీవితంలో మీరు చేయబోతున్నందుకే నీకు వందనం చెల్లించుకుంటున్నాం తండ్రి. మా ప్రభా సహాయం చేయండి మా తండ్రి దేవా. మరి సంతానం కొరకు నాయన ఎదురు చూస్తున్నటువంటి బిడ్డను దీవించండి. ఈ దినము మంచి వార్త విన్నటువంటి ప్రతి ఒక్కరిని బట్టి నీకు వందనములు. కన్సీవ్ అయినట్లుగా ఎవరైతే నాయన వార్త విన్నారో అలాంటి వారిని బట్టి నీకు వందనం చెల్లించుకుంటున్నాం ప్రభా.
వారి వారికి చక్కటి ఆరోగ్యకరమైన శిశువుని అనుగ్రహించండి. సంతానం లేని వారిని ప్రభా నీ సన్నిధిలో ఎత్తి పట్టుకుంటున్నాం, వారిని దర్శించండి. వారిలో నీ పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టి చక్కటి సంతానంను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము ప్రభా. వారి ప్రార్థన మీరు ఆలకించే దేవుడు అంటున్నారు నాయన. మా ప్రభా, మీరు అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు చేసే దేవుడు తండ్రి. మీకు అసాధ్యమైనది ఏదీ లేదు కాబట్టి మేము నీ పైననే ఆధారపడి నిన్ను అడుగుతున్నాము. సందేహింపకుండా, ఏమీ సందేహింపకుండా మేము నిన్ను అడుగుతున్నాం ప్రభా. మీ పైననే నమ్మకం ఉంచుతున్నాము దేవా, నీకు స్తోత్రములు. మా తండ్రి దేవా, మరి అనారోగ్యంతో హాస్పిటల్స్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని స్వస్థపరచమని వేడుకొంచున్నాం తండ్రి. ఎంతో క్రిటికల్ కండిషన్స్లో ఉన్నటువంటి వాళ్ళను, ఎంతో ఐసీయూలో ఉన్నటువంటి వాళ్ళను దయవుంచి లేవనెత్తి నైనా బయటకు తీసుకురండి తండ్రి ప్రభా. స్వస్థపరచమని వేడుకొంచున్నాం ప్రభా. ఎవరు తండ్రి ఇలాంటి మరి పరిస్థితులు గుండా వెళ్ళాలని మీరు కోరుకోరు కదా మా ప్రభా తండ్రి. ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండాలని, సంతోషంగా ఉండాలని మీరు కోరుకుంటున్నారు కనుక ప్రతి ఒక్కరిని బట్టి నైనా నీ సన్నిధిలో మొరపెడుతున్నాము. కుటుంబంలో నైనా వారిని బట్టి ఎంతో ఆందోళన చెందుతున్నారు మా ప్రభా. ఆ ఆందోళన అంతా తీసివేయండి, స్వస్థపరిచి నాయన వారిని ఇంటికి తీసుకురమ్మని ప్రార్థిస్తున్న వారికి ఉన్న ఆర్థిక భారమును కూడా నైనా మీరు తొలగించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. వారు ఎంతగానో టైం మేనేజ్ చేసుకుంటూ నాయన వారిని చూసుకోవడానికి ఎంతో ప్రయాసపడుతుంటుండగా వారికి ఇచ్చిన ఓపికను బట్టి నీకు వందనం చెల్లించుకుంటున్నాము. డాక్టర్లకు, నర్సెస్కు కూడా కావాల్సిన ఓపికను, సహనమును అనుగ్రహించండి. ఈ రాత్రి వేళ డ్యూటీలు చేస్తున్నటువంటి డాక్టర్లను, నర్సెస్ను, ఇతర సిబ్బందిని బట్టి నీకు వందనములు. వారు చేస్తున్నటువంటి ఆ పనిలోనైనా మీరు తోడుగా ఉండండి మరి ప్రభా. అదేవిధంగా ఎంతోమంది సైనికులు రాత్రి వేళలో డ్యూటీలు చేస్తూనైనా వారు దేశంను సంరక్షిస్తుండగా వారిని బట్టి నీకు వందనములు ప్రభా. వారి కుటుంబాలను మీరు ఆదరించండి, వారికి కూడా మీ యొక్క క్షేమమును, భద్రతను అనుగ్రహించండి తండ్రి. మా ప్రభా, పోలీస్ శాఖలో ఉన్నటువంటి వాళ్ళను, వాచ్మెన్లను, గా గార్డ్స్ను ప్రభా, వీళ్ళను కూడా మీరు క్షేమంగా కాపాడండి. వారి వారు కూడా ఎంతోమందినైనా అనేకమైన అంటే రాత్రి వేళల్లో డ్యూటీలు చేస్తూ ఉంటున్నటువంటి పరిస్థితిలో ఉన్నారు దేవా. అలాంటి వాళ్ళందరినీ కూడా మీరు కని కనికరించి కాపాడమని వేడుకొంచున్నాం. మా దేశంలో ఉన్నటువంటి వ్యవస్థలన్నింటిలోనైనా మీరు ఉండండి తండ్రి దేవా. సరైనటువంటి రీతిలో పనిచేయడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి తండ్రి రాత్రి వేళ తండ్రి ఎవరెవరైతేనైనా దుఃఖంలో, బాధలలో, వేదనలో ఉన్నారో తండ్రి, ఎలాంటి మానసిక రుగ్మతలతో బాధపడుతున్న వారు ఉన్నట్లయితే నేను అలాంటి వాళ్ళందరినీ కూడా లేవనెత్తండి ప్రభా. ఒంటరి తల్లులను, ఒంటరి మహిళలను తండ్రి, మరి వృద్ధులను, మరి దిక్కులేని వారిని, అనాథలను, ప్రతి ఒక్కరిని కూడా నాయన మీరు కనికరించి కాపాడి తండ్రి వారికి కావాల్సిన సహాయం అనుగ్రహించండి. వాతావరణ పరిస్థితులను బట్టి ఎంతగా వేదన పడుతున్నారో, సహాయం లేక నిరాశ్రయులుగా ఉన్నటువంటి వారు తండ్రి, అలాంటి వారికి అందరికీ మీ యొక్క సహాయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. అనేక మందిని లేవనెత్తండి, ప్రేరేపణ దయచేసి వారికి సహాయం చేయడానికి వారి హృదయాలను ప్రేరేపించమని ప్రార్థిస్తున్నాం ప్రభా.
మా తండ్రి దేవా, మా ప్రపంచమంతటా కూడా శాంతి సమాధానం అనుగ్రహించండి. ఎక్కడెక్కడనైనా భయంకరమైన విపత్తులు ఉన్నాయో అక్కడంతా కూడా మీరుండినైనా సమస్తమును చక్కగా జరిగించండి నైనా, సహాయం చేయండి నైనా. ప్రతి ఆ విపత్తుల నుంచి ప్రతి ఒక్కరిని కాపాడు తండ్రి. మా ప్రభా తండ్రి, మేము అనేకమైన ఘోరమైన విషయాలు వింటున్నాం తండ్రి. దయ ఉంచండి ప్రభా, మరి మీరే కృప చూపించమని ప్రభా. ప్రతిదీ నీ కంట్రోల్లో ఉన్నది నాయన. నాయన నీకే వందనాలు చెల్లించుకుంటున్నాయన. ప్రతి విషయంలో మీ యొక్క సహాయం చేయమని మేము నిన్ను బ్రతిమలాడి అడుగుతూ ఉంటున్నాం ప్రభా. మా తండ్రి, ఆయా ప్రదేశాల్లో మరి ఎంతనో కష్టపడుతున్నటువంటి, శ్రమ పడుతున్నటువంటి వాళ్ళను మీరు లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, మరి ఈ రాత్రి వేళ ఎవరెవరైతే ప్రయాణాలు చేస్తున్నారో వాళ్ళను క్షేమంగా వారి వారి గమ్యస్థానం చేర్చండి నాయన. వారి ప్రయాణాలలో డ్రైవింగ్ చేస్తున్న వారికి అప్రమత్తత అనుగ్రహించండి. వారి వాహనాలపై నీ రక్తం ప్రోక్షించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మరి క్షేమకరమైనటువంటి ప్రయాణం దయచేయమని వేడుకొంచున్నాం నాయన. ప్రభా నాయన, మరి భయంకరమైన యాక్సిడెంట్లు కాకుండా ప్రభా మీరు కాపాడమని వేడుకొంచున్నాం తండ్రి. తండ్రి, ఈ రాత్రి తండ్రి ప్రభా మేము మరి పడకలపై పరుండినప్పుడు నీ యొక్క వాక్యమును ధ్యానించడానికి, వాక్యమును జ్ఞాపకం చేసుకొని తండ్రి మేము మరి ఎంతగానో సంతోషించడానికి మాకు సహాయం చేయండి. అవును ప్రభా, భక్తులైతే నాయన కీర్తనాకారులు చెప్తున్నారు ప్రభా, మంచం మీద పండుకున్నప్పుడు వారు నీ యొక్క వాక్యమును జ్ఞాపకం చేసుకుంటే వారికి ఎంతో తృప్తిగా ఉంటుందని చెప్తున్నారు తండ్రి. అలాంటి గొప్ప కృపను మాకు అనుగ్రహించండి. మేము ఎల్లప్పుడూ దివారాత్రులు నా నా యొక్క ధర్మశాస్త్రం ధ్యానించేవారు ధన్యులు అని మీరు చెప్పబడిన మాటను మేము జ్ఞాపకం చేసుకుంటున్నాం ప్రభా. మేము ఎల్లప్పుడూ మీ వాక్యంను ధ్యానించుకుంటూ పడుకోవడానికి సహాయం చేయండి మా తండ్రి. రేపటి దినం కొరకు కూడా మేము సిద్ధపడడానికి సహాయం చేయండి. పరిశుద్ధ దినంలోనైనా పునరుత్థాన దినంలో మేము ప్రవేశించి నిన్న ఆరాధించే కృపను మాకు దయచేయండి. కుటుంబ కుటుంబాలుగా మరి సమూహాలుగా తండ్రి మేమంతా కూడా నిన్ను ఆరాధిస్తాము. అందుని బట్టి నీకు వందనాలు తండ్రి. మరి దైవ సేవకులను మీరు ఆశీర్వదించండి. వారికి ఇచ్చిన జ్ఞానమును బట్టి నీకు వందనములు తండ్రి. ప్రభా, దుష్ట శక్తుల నుంచి మమ్మల్ని తప్పించండి, రక్షించండి. దుష్ట స్వప్నాలు రాకుండా కాపాడండి ప్రభా. మరి నీ యొక్క రక్తపు కంచెను మా అందరిపైన వేయ వేయమని వేడుకొంచున్నాం. నీ పరిశుద్ధ దూతలు ఉంచినందుకు వందనములు. ఎలాంటి భయాలు మాకు కలగకుండా కాపాడండి. ఏ తెగులు మా గుడారంను సమీపించకుండా కాపాడండి తండ్రి. మా ప్రభా, ఎలాంటి విష పురుగు కాట్ల వల్ల కానీ మరి తండ్రి దొంగల వల్ల కానీ భయం లేకుండా కాపాడి మంచి నిద్రను అనుగ్రహించండి, రెస్ట్ను అనుగ్రహించండి. ఉదయకాలంన త్వరగా లేచి ప్రభా నిన్ను స్తుతించి ఆ తర్వాత నైనా మేము నీ సన్నిధిలో చేరి నిన్ను ఆరాధించే కృపను మాకు దయచేయమని మా ప్రభువును మా ప్రియ రక్షకుడు నాయన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. మమ్మల్ని మేము నీ చేతులకు అప్పగించుకుంటున్నాం తండ్రి. మీ యొక్క దీవెనలు మా పైన నిండారా కుమ్మరించమని యేసు నామంలో అడుగుతున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.